చెప్ ఊరకవాయ్ మాట్లాడావు. గత సంవత్సరం ఎలా ఉందో ఇప్పుడు కూడా అలాగే ఉంది. ఆయన ఎంత అనుభవశాలి, ఎంత విజనరీ, ఎంత తెలివైనవాడు, ఎంత అమాయకుడు, ఎంత మంచివాడు. అలాంటోడు నిన్ను నమ్మి నీకు కాంట్రాక్ట్ అప్పచెప్పితే గత సంవత్సరం ఎలాగుందో ఇప్పుడు కూడా అలాగే ఉంది. కనీసం ఉండక్కర్లేదా? ఆయన ఏమైనా ప్రజల సొమ్ముకు ఏమైనా ఖర్చు పెడుతున్నాడా? ఆయన సొంత కష్టార్జితం, ఆయన కొడుకు కష్టార్జితం, అలాగే మన పవన్ కళ్యాణ్ గారి కష్టార్జితం, వాటి కష్టార్జితం నుంచి నీకు కాంట్రాక్ట్ ఇప్పించి అక్కడ నీళ్లు మొత్తం తోడరా బాబన్స్ అంటే ఎంత నీళ్లు తోడినా ఇంకా అంతే నీళ్ళు ఉంటాయా? నువ్వు చేస్తున్నది ఏంటి అసలు పని? నువ్వు చేస్తున్న పని అసలు కరెక్ట్గా లేదు. ఆయన ఇంత కష్టపడి సొంత కష్టార్జితం నుంచి ఇస్తుంటే ప్రజల సొమ్ము కాదు అస్సలు. ప్రజల సొమ్ము ఆయన వాడ్డు కదా, ప్రజల సొమ్ము దుర్వినియోగం కాదు కదా. ప్రజల సొమ్ము ఇలా దుర్వినియోగం చేస్తే ప్రజలు ఏమైనా ఊరుకుంటారా? లేదు కదా. ఖచ్చితంగా ఆయన కష్టార్జితం, ఆయన, ఆయన కొడుకు పవన్ కళ్యాణ్ వారు కష్టపడి సంపాదిస్తున్న సొమ్ము నీరు తోడడానికి పెడుతూ ఉంటే నువ్వేమో తోడకుండా ఉండేది కాకుండా మళ్ళీ వర్షం పడుతుంది, వర్షం పడదా, అక్కడ నిండిపోదా, మాకు తెలియదు ఆ విషయం తెలుసు కదా. అందుకే కదా నేను పెట్టింది. సరిగ్గా పనిచేయి, మొత్తం ఒక్క చుక్క నీరు కూడా ఉండకూడదు. అమరావతి పెద్ద బిల్డింగ్లు కట్టేయాలి. అది మా బాబు గారికి మంచి పేరు రావాలి. ఓకే.